హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే సండే కాబట్టి సండే స్పెషల్ నేను సాంబార్ చేశాను. ఈ సాంబార్లో కొంచెం స్పెషల్ అనేది ఉంది. ఏంటనేది ఈ ఫుల్ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. నేనైతే కర్రీ పాయింట్లో దొరుకుతుంది కదా, అలా చేశాను. దానికంటే ఇంకా టేస్ట్గా చేశాను. అందులో ఒక ఒకటైతే వేసాను. అదేంటి అనేది ఈ వీడియో పూర్తిగా చూస్తే తెలుస్తుంది. ఎప్పుడైనా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు మీరు కనుక ఈ సాంబార్తో భోజనం పెట్టారనుకోండి, పదే పదే మీ ఇంటికి రావడం అలవాటు అవుతుంది. సో కంపల్సరీ ఒక్కసారి అయితే ట్రై చేయండి. చూస్తున్నారు కదా, సాంబార్ అయితే చాలా బాగుంది. వేడి వేడి అన్నంలో ఈ సాంబార్ పోసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్తే తెలుసుకుందాం.
ఆనియన్స్, పచ్చిమిర్చి, సొరకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, ములక్కాడలు, బెండకాయలు, వంకాయలు. వంకాయలు కట్ చేసి పెట్టడం వల్ల నల్లగా అయితే, అందుకనే సాంబార్లో వేసేటప్పుడు కట్ చేస్తాను. ఇది కరివేపాకు
చేసుకొని గిన్నె పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీటెక్కిన తర్వాత దీంట్లో మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకోవడం వల్ల సాంబార్ అనేది చాలా టేస్ట్ ఉంటుంది. కర్రీ పాయింట్లో కొనుక్కున్నట్టు ఉంటుంది. అలానే కొన్ని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, అలానే కొంచెం జీలకర్ర. ఇవన్నీ వేసిన తర్వాత దీంట్లో పచ్చిమిరపకాయ, ఆనియన్స్, క్యారెట్ ముక్కలు, ములక్కాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి వీటిని కలుపుకోవాలి. అలానే సొరకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు వేసి కలుపుకొని బాగా మగ్గించుకోవాలి. ఇందులో కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు మరింత వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది.
ఇప్పుడు ఈ కూరగాయలు అన్నీ మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకోవడం వల్ల ఈ కూరగాయలన్నీ తొందరగా కూరగాయలు తొందరగా మగ్గుతాయి. ఒక్కసారి నేను చెప్పినట్టు మీరు సాంబార్ చేశారనుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. కర్రీ పాయింట్ వాళ్ళకైతే నేను చేసినట్టు చెప్పినట్టు చేయండి, మీకు మీరు పెట్టిన ఖర్చు కంటే ఆదాయమే ఎక్కువ వస్తుంది. ఇవన్నీ చూసారా, అన్నీ ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం అల్లం వేసుకోవాలి. అల్లం కూడా మనం అప్పటికప్పుడే దంచేసుకున్నదైతేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంతమంది దంచి అప్పటికి పెట్టుకోవద్దు, పక్క అట్లా అలాంటిది వేసుకోకండి. ఇలాంటి సాంబార్ చేసినప్పుడు అప్పటికప్పుడే అల్లం కొంచెం దంచుకొని వేసుకోండి, మంచిగా వాసన వస్తుంది. మనం ఇందులో మెంతులు వేసాం కదా, మంచి స్మెల్ వస్తుంది. ఇంత మునుపు మనం వంకాయలు వేయలే కదా, ఇప్పుడు మనం వంకాయలు కట్ చేసి వేసుకోవాలి. ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, వంకాయలన్నీ నల్లగా అయిపోతాయి. ఇప్పుడు వంకాయలు వేసాం కదా, వంకాయలు వేసినాక ఒకసారి కలుపుకొని దీంట్లో మనం కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత దీంట్లో మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెమే కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలుపుకోండి. ఈ కారం మొత్తం ఈ ముక్కలకు పట్టేదాకా ఒక రెండు నిమిషాలు ఉంచాలి. మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. కారం మొత్తం ముక్కలకు పట్టేసింది కదా, ఇప్పుడు మనం చింతపులుసు అనేది పోసుకోవాలి. ముందుగానే కలుపు పెట్టుకున్న చింతపులుసును పోసుకోవాలి.
ఈ చింతపులుసు మొత్తం పోసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఇది మరగనియాలి. మరిగిన తర్వాత పప్పు అనేది వేసుకోవాలి. అప్పుడే సాంబార్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడు, ఇప్పుడు ఇదైతే చారు అనేది మసిలింది కదా. ఇప్పుడు మనం దీంట్లో పప్పు వేసుకోవాలి. పప్పు వేసుకొని కలబెట్టుకొని కారం కొంచెం ఉప్పు సరిపోలేదు కాబట్టి మనం కొంచెం ఇంకా కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఒక్కసారి కలబెట్టుకొని మసిలేటప్పుడు సాంబార్ పొడి అనేది వేసుకోవాలి. అప్పుడు బాగుంటుంది సాంబార్. సాంబార్ పొడి అనేది వేసుకోవాలి. ఒక్కసారి కలిపేసుకోండి. దీంట్లో కొంచెం ఎండు కొబ్బరి కూడా వేయండి. కొద్దిగా ఎండు కొబ్బరి పొడి కూడా వేసినాం అనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే, ఎంతో మంచి కర్రీ పాయింట్లో ఉన్నంత సాంబార్ అయితే టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇది టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. అన్నం అవుతుంది, అన్నం అయినాక టేస్ట్ ఎలా ఉన్నది అనేది మీతో చెప్తా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలానే నా వీడియోస్ ఏమన్నా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో రేపు మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్.
రెడీ అయింది. అన్నం కూడా వేడి వేడిగా ఉంది.
పొగలు సాంబార్ కూడా చూసారా, మంచి కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. పుల్ల పుల్లగా వస్తుంది టేస్ట్ కూడా.